Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
MIM అధినేత హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీకి టెన్షన్ పట్టుకుందట. ఈసారి హైదరాబాద్ ఎంపీ సీటేమైనా చేజారుతోందా అనే ఆందోళనలో ఉన్నారట. ఈసారి హైదరాబాద్ లోక్సభకు జరిగిన ఎన్నికల్లో కేవలం 46.06% పోలింగ్ నమోదైంది. ఈ పార్లమెంటు పరిధిలో ఎంఐఎంకు స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్లైన చార్మినార్, యాకుత్పుర, చాంద్రాయణగుట్టల్లో 42 నుంచి 48% ఓట్లే పడ్డాయి. అలాగే పతంగికి గట్టి పట్టున్న మలక్పేటలోనూ ఈసారి ఓటింగ్ శాతం భారీగా తగ్గిపోయింది. ఇక్కడ గత ఎన్నికలతో పోల్చితే ఓట్లేసేందుకు ఓటర్లు పెద్దగా ఆసక్తిని కనబరచలేదు. అయితే యాకుత్పుర, చార్మినార్, చాంద్రాయణగుట్ట మాదిరే పతంగికి గట్టి హోల్డున్న మలక్పేటలోనూ ఓటింగ్ శాతం తగ్గడంపైనే ఆ పార్టీ చీఫ్ అసద్ టెన్షన్ పడుతున్నారు. హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని గోషామ‌హ‌ల్, కార్వాన్లో బీజేపీ బలంగా ఉంది. ఇక్కడ యాకుత్పుర, చాంద్రాయణగుట్ట, మలక్పేట్, చార్మినార్ కన్నా ఎక్కువ పోలింగ్ నమోదైంది. దీంతో పాటు ఎంఐఎంకు పట్టున్నాయి అనుకుంటున్న సెగ్మెంట్లలోనూ ఈసారి బీజేపీ అభ్యర్థి madhavi latha ప్రచారంతో హోరెత్తించారు. ముస్లిం మైనారిటీలకు సంబంధించిన ప్రధానమైన సమస్యలను ప్రస్తావిస్తూ క్యాంపెయిన్లో దూసుకుపోయారు. ఈమె దెబ్బకు అసదుద్దీన్ కూడా హిందూ దేవాలయాలకు వచ్చి దర్శనం చేసుకోవాల్సి వచ్చింది. అందుకే ఈసారి పోల్ మేనేజ్మెంట్లో బీజేపీ అభ్యర్థి madhavi latha సక్సెస్ అయినట్లు అసద్ భావిస్తున్నారు. దీనికి తోడు గోషామ‌హ‌ల్, కార్వాన్ నియోజకవర్గాల్లో ఓటింగ్ శాతం పెరగడం కూడా ఓవరాల్గా ఎక్కడా బీజేపీకి లాభిస్తోందనని బెంగ అసద్ను వెంటాడుతోంది. గోషామ‌హ‌ల్, కార్వాన్లలో 55% వరకు పోలింగ్ జరిగింది. ఇక్కడ మెజారిటీ ఓట్లు బీజేపీకే పడతాయి అనడంలో ఏమాత్రం సంకోచం లేదు. ఇక్కడి మెజారిటీ ఓటర్లు ఎంఐఎం పేరు చెబితేనే మండిపడుతూ ఉంటారు. ఈసారి నియోజకవర్గాల్లోని టెంపుల్స్ను అసద్ దర్శనం చేసుకుని వారి ఓట్లను ప్రసన్నం చేసుకునేందుకు యత్నించారు. అయితే madhavi latha అసద్ ప్రయత్నాలను వమ్ము చేయడమే కాకుండా ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉన్న సెగ్మెంట్లలోనూ ఆమె తన ప్రచారంతో హోరెత్తించారు. దీంతో హైదరాబాద్ పార్లమెంట్ దంగల్ ఆసక్తికరంగా మారడం, బీజేపీ ఎంఐఎం మధ్య హోరాహోరీ పోరు జరగడంతో ఏదైనా మిరాకిల్ జరిగి తనకేమైనా నష్టం జరుగుతుందా అనే ఆందోళనలో అసదుద్దీన్ ఉన్నారట.